కట్నం నరేందర్ రెడ్డి గారు ఒక ప్రతిపక్ష పార్టీగా ప్రతిపక్ష నాయకుడిగా ఆ రైతులకు అండగా నిలిచే ప్రయత్నం చేసినాడు రైతులకు ధైర్యాన్ని ఇచ్చే ప్రయత్నం చేసినాడు ఆయనకు ఏ సంబంధం లేదు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతుండు ఈ సంఘటన రాయించుడు అబద్దాలు మాట్లాడు కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టు పోలీసు రిమాండ్ ఒకే ఒక్కసారి ఆ రోజు ఫోన్ వచ్చిందని చెప్పి అని ఇవాళ మీరు ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టచ్చు కానీ ప్రజా తిరుగుబాటు నుంచి తప్పించుకోలేరు ఇవాళ నేను అడుగుతా ఉన్నా ఎవరు జరిగినా బీఆర్ఎస్ కుట్ర అంటారు మొన్నటిదాకా నిరుద్యోగ యువత అశోక్ నగర్ లో ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం జరుగుతా ఉంది జీవో ట్వంటీ నైన్ రద్దు చేయండి అని చెప్పి అశోక్ నగర్ లో నిరుద్యోగ యువత రోడ్ల మీదకి వస్తే అది దాని వెనుక బీఆర్ఎస్ పార్టీ ఉందని రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటారు రైతులు మా పత్తికి వరికి మద్దతు ధర రావడం లేదు రైతు భరోసా రాలేదు రైతులకు రుణమాఫీ కాలేదని రైతులు రోడ్ల మీదకి వస్తే బీఆర్ఎస్ పార్టీ రైతుల చేత ధర్నా చేయిస్తుందని ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉంటారు మా స్పెషల్ పోలీసులు మాకు ఏక్ పోలీసింగ్ పద్ధతి కావాలి మా సరెండర్ లీవులు మాకుండాలి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని పోలీసులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తే దాని వెనుక బీఆర్ఎస్ పార్టీ కుట్ర ఉందని రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుంటారు గురుకుల విద్యార్థులు ఈ పురుగులన్నం మాకు నీళ్ల చారుతో మేము తినలేకపోతున్నాం అని గురుకుల విద్యార్థులందరూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తుంటే ఏ ఇది బీఆర్ఎస్ వల్లే జయిస్తున్నారు ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు చివరికి ఆయన స్వంత నియోజకవర్గంలో మా గిరిజన సోదర సోదరీమణులు మా భూములు మాకు కావాలి ఫార్మాసిటీకి మేము భూములు ఇవ్వము అని చెప్పి నీ నియోజకవర్గ గిరిజనులు రోడ్ల మీదకి వచ్చి పోరాడితే దీని వెనుక బీఆర్ఎస్ పార్టీ కుట్ర ఉందని రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుంటారు అంటే ప్రతిపక్షం ప్రజలు మాకిచ్చిన బాధ్యత ఏంది ఏ వర్గాలకైతే ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తుందో ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం లేదో ఏ వర్గాలైతే పోరాటం చేస్తున్నాయో ఆ వర్గాలకు అండదండగా ఉండాలని ప్రజల గొంతుకై పనిచేయాలని ప్రజలు మాకు ప్రతిపక్ష బాధ్యత ఇచ్చారు ప్రతిపక్షంగా విద్యార్థులు రోడ్ల మీదకి వస్తే వారికి సంఘీభావం ప్రకటించడం మా బాధ్యత ప్రతిపక్షంగా రైతులకు మద్దతు ధర రాకపోతే పోరాడడం మా బాధ్యత ప్రతిపక్షంగా నిరుద్యోగ యువకులకు అన్యాయం జరిగితే పోరాడడం మా బాధ్యత మరి నువ్వు ఎస్సీ ఎస్టీలకు అన్యాయం చేసి వాళ్ళ భూములు గుంజుకుంటే వాళ్ళు రోడ్ల మీదకి వస్తే నైతిక మద్దతు ఇవ్వడం మా బాధ్యత పోలీసులు రోడ్ల మీదకి వస్తే పోలీసుల హక్కులు కాపాడడం కోసం కూడా వారి పక్షాన నిలబడడం ప్రతిపక్షంగా మా బాధ్యత లేకపోతే ఏం చేయాలి నువ్వు చేసే తప్పులకు నువ్వు చేసేటువంటి నేరాలకు నువ్వు చేసేటువంటి అక్రమాలకు మేము చిరుతలు వాయిస్తూ నీకు చెక్క భజన చేయాలనా చిరుతలు వాయిస్తూ నువ్వు చేసే తప్పులకు మేము భజన చేయాలనా నీ తప్పులను ఎత్తి చూపడమే మా బాధ్యత నువ్వు చేసే అన్యాయాలను అక్రమాలను ఎదిరించడమే మా బాధ్యత పీడిత ప్రజలకు పీడిత వర్గాలకు అండదండగా నిలబడమే ప్రతిపక్షంగా మా బాధ్యత నువ్వు అనుకుంటున్నావేమో బీఆర్ఎస్ నాయకుల మీద కేసు పెట్టాలి మమ్మల్ని అక్రమంగా ఇరికించాలనుకుంటున్నావు పెడితే పెట్టు మాకు ఉద్యమాలు కొత్త కాదు అరెస్టులు కొత్త కాదు జైలు కొత్త కాదు తెలంగాణ ఉద్యమంలో అనేక కేసులు ఎదుర్కొన్న వాళ్ళం తెలంగాణ ఉద్యమంలో జైళ్లకు పోయించిన వాళ్ళం కానీ మా బాధల్లా నీకేదన్నా బీఆర్ఎస్ మీద కోపం ఉంటే నన్నో కేటీఆర్నో మా లక్ష్మారెడ్డినో మా పల్లారాయేశ్వరెడ్డిని జైల్లో వేయండి మేము పోతాం కానీ అమాయకులైన గిరిజన రైతులను ఎందుకు జైల్లో వేసిన మేము అడుగుతా ఉన్నాం తక్షణమే ఆ గిరిజన రైతులను వెంటనే విడుదల చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం